జై శ్రీమన్నారాయణ. మూడు వందల ముప్పై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం అశోకాయ నమః. హో శ్రీమన్నారాయణ, శరీరానికి చెందినటువంటి శోకాన్ని, మోహాన్ని, ఆకలి, దప్పి, రోగము ఇట్లాంటి బాధలు అన్నింటినీ తొలగించేటటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, ఆత్మలు ఏ ఏ శరీరములో ప్రవేశిస్తాయో ఆ శరీరముల వల్ల ఆత్మకు కలిగేటటువంటి బాధలను తొలగించేటటువంటి వాడివి, ఆధ్యాత్మికమైనటువంటి తాపములను తొలగించి నిన్ను ఆశ్రయించినటువంటి వారినందరినీ కూడా ఒడిలోనికి తీసుకొని వారికి ఆ దుఃఖములు రాకుండా కాపాడుకునేటటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం అశోకాయ నమః. ఓం అశోకాయ నమః. మన శోకాన్ని, ఆకలిని, దప్పిని, రోగాన్ని, అన్ని రకాలైనటువంటి బాధలను తొలగించటము కోసమని మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మనసారా ధ్యానము చేస్తూ సాష్టాంగ ప్రణామము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు సుమంత్రుణ్ణి, సుమంత్ర, నాకు దర్భాసనము తీసుకొనిరా, ఇదిగో పర్ణశాల ఎదురుగానే కూర్చుంటా అన్న రామచంద్రుడు అంగీకరించి అయోధ్యకి వస్తాను అనేంతవరకు ఇక్కడే కూర్చుంటా, దర్భాసనం తీసుకొనిరా అని భరతుడు చెప్పిన తర్వాత సుమంత్రుడేమో రాముడి ఆజ్ఞ కోసమని చూస్తూ ఉన్నాడు.
భరతుడు ఆ విషయాన్ని గమనించి ఇక సుమంత్రుడు తీసుకురాడేమోనని భరతుడే తానే స్వయంగా వెళ్ళి దర్భాసనము తీసుకొని వచ్చి నేల మీద పరుచుకొని అక్కడ కూర్చున్నాడు. ఇంకా నేల మీద కూర్చున్నాడు భరతుడు పర్ణశాల ఎదురుగా. అప్పుడు శ్రీరామచంద్రుడు అంటూ ఉన్నాడు, భరత, నేను నీకు ఏమపకారం చేశానయ్యా? నా వాకిటి ముందర ఈ రకంగా నువ్వు కూర్చొని నన్ను నిరోధించటమనేటటువంటిది నీకు తగునా? హో తమ్ముడా, నువ్వు రాజువు నాయనా, నరశ్రేష్ఠుడా, ఓ భరత, క్షిప్రం అయోధ్యాం యాహి, నువ్వు అయోధ్యకి త్వరగా వెళ్ళి రాజ్య పరిపాలన చేయాలి అని శ్రీరామచంద్రుడు అంటూ ఉంటే భరతుడు ఆ కుశాసనము మీద కూర్చుని అక్కడ ఉన్నటువంటి పురజనులందరినీ, పౌరజానపదం జనం, పురజనులను, పట్టణవాసులను, ప్రముఖులను, మంత్రులను అందరినీ ఉద్దేశించి అంటూ ఉన్నాడు భరతుడు, మీరందరూ కూడా మాట్లాడండి రామచంద్రుడితోని. నేను చేసినట్టే శ్రీరామచంద్రుడికి విజ్ఞాపన మీరు కూడా చేసుకోండి అని అందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు భరతుడు. అప్పుడు అందరూ అంటూ ఉన్నారు, ఓ భరత, శ్రీరామచంద్రుడికి ఉండేటటువంటి సత్యవాక్య పరిపాలన దీక్ష ఎట్లాంటిదో మాకందరికీ తెలుసు భరత. సమ్యక్ వదతి రాఘవః, ఇప్పటిదాకా రాముడు మాట్లాడినటువంటి మాటలన్నీ విన్నాం, అవన్నీ మాకు సమంజసమే అనిపిస్తున్నాయి భరత. పితుర్వచసి తిష్టతి, తండ్రి ఆజ్ఞ పరిపాలన చేస్తున్నాడు రామచంద్రుడు, మేం కాదనెట్లా అంటాం? అందుకే ఇక రామచంద్రుడిని వెనక్కి తీసుకువెళ్ళటం అనేటటువంటిది మాకు మనకి సాధ్యమయ్యేటటువంటి పని కానే కాదు అని వాళ్ళంతా రామచంద్రుడి ముందే భరతుడితో అనగానే రాముడంటూ ఉన్నాడు, తమ్ముడా చూసావా అందరూ ఎంత చక్కగా మాట్లాడుతున్నారో, ధర్మాన్ని ఎంత చక్కగా అందరూ అర్థం చేసుకున్నారో చూసావా భరత. ఇక లే, నా మాటలను విన్నావు ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ, ఇప్పుడు వారందరి అభిప్రాయాలని కూడా విన్నావు. ఈ రెంటిని కలుపుకొని నీ కర్తవ్యాన్ని నిర్ణయం చేసుకోవాలి. ఇక లే, ఈ రకంగా కూర్చోవటం అనేటటువంటిది క్షత్రియ ధర్మము కాదు తమ్ముడా.
లేచి వెళ్ళి ఈ రకంగా చేసినందుకు, నా వాకిటి ముందర కుశాసనము మీద కూర్చున్నందుకు ప్రాయశ్చిత్తంగా వెళ్ళి నీళ్లతోని శుద్ధి చేసుకొని వచ్చి నన్ను తాకి ఇక మీదట ఇట్లా చెయ్యను అని నాకు మాట ఇవ్వు అని శ్రీరామచంద్రుడు అనగానే భరతుడు వెళ్ళి శుద్ధి చేసుకొని వచ్చి ఇక అందరినీ మళ్ళీ ఉద్దేశించి ఈ రకంగా అంటూ ఉన్నాడు. సభ్యులారా, మంత్రులారా, ప్రజల్లారా, ప్రముఖుల్లారా, నేను నయాచే పితరం రాజ్యం, నాన్నగారిని నేను రాజ్యమడగలేదు. నా అనుశాసామి మాతరం, అమ్మా నువ్వు వరాలు అడిగి నాకు రాజ్యాన్ని ఇప్పించు అని కూడా నేను మా అమ్మతో ఏనాడూ చెప్పలేదు. ఇక శ్రీరామచంద్రుడి యొక్క ఈ వనవాసమనేటటువంటిది ఆర్యం పరమధర్మజ్ఞం నా అనుజానామి రాఘవం, నేను ఏనాడు కూడా ఈ రామచంద్రుడి వనవాసాన్ని అంగీకరించనే అంగీకరించలేదు. హో ప్రజల్లారా, యది ఇతి అవశ్యం వస్తవ్యం కర్తవ్యం చ పితుర్వచః, మా నాన్నగారి ఆజ్ఞను పరిపాలన చేయాలి అనంటే వనవాసమే చేయాల్సి వస్తే ఆ వనవాసమేదో అహమేవా నివత్స్యామి చతుర్దశ సమావణే, మరి నేనే చెయ్యొచ్చు కదా ఈ పద్నాలుగు ఏండ్ల వనవాసము, మా అన్న రాముడెందుకు చెయ్యాలి? మా నాన్నగారి ఆజ్ఞ పరిపాలన చేయ చేయడానికి వనవాసమే తప్పదు అనంటే ఆ వనవాసము నేనే చేస్తా అని భరతుడు ఆ సభ్యులందరితో అనగానే అందరూ ఆశ్చర్యపడుతున్నారు భరతుడి మాటలు విని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులందరూ కూడా మనని చూసి సంతోషిస్తూ మనని ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగము చేసుకుంటూ నోరారా మనసారా రామనామము చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ.
హే హే సీతారామ హే హే సీతారామ. ఈరోజు నుండి ముప్పై ఏడవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అశోకః తారణః తారః శూరః శౌరిః జనేశ్వరః అనుకూలః శతావర్తః పద్మీ పద్మ నిభేక్షణః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. మన ధర్మాన్ని కాపాడుకోవటం కోసం, మన దేవాలయాలను కాపాడుకోవటం కోసం, మన విగ్రహాలను కాపాడుకోవటం కోసం మన పెద్దలు ఆచార్యులు ఏమేమి చెబుతూ ఉన్నారో యథాశక్తిగా వాటన్నిటిని కూడా మనం చేస్తూ అందరము చేయగలిగినటువంటి చేయాల్సినటువంటి మూడు పనులను ఒక్కసారి మనం గమనిద్దాం. మొట్టమొదటిది, ప్రతి ఇంట్లో శ్రీమద్ రామాయణం, శ్రీ వాల్మీకి రామాయణం, భగవద్గీతాది గ్రంథాలు ఉండాలి. ప్రతి బ్యాగులో, ప్రతి కారులో, పిల్లలు వెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగుల్లో కూడా భగవద్గీత గ్రంథాలను పెట్టడం వెంటనే ప్రారంభం చేద్దాం. రామాయణము, భగవద్గీతాది గ్రంథాలు లేనటువంటి ఇల్లే ఉండకూడదు. అది మొట్టమొదటి పని, అందరూ చేయాల్సినటువంటి పని. ఇక రెండవ పని, నారాయణాస్త్రం డాట్ ఓఆర్జీ అని అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని, తెలియకపోతే తెలిసినటువంటి వారి ద్వారా ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఒక రామాయణ శ్లోకం, గీతా శ్లోకం, విష్ణునామం వస్తుంది. ఆ మూడు ప్రతిరోజు ఏదో ఒక్కసారైనా కనీసం చేస్తే చాలు, ఒకే ఒక్క నిమిషం పడుతుంది. ఆ రకంగా ప్రతి గొంతు మన శాస్త్రాన్ని, మన మూల గ్రంథాలని, రామాయణ, భగవద్గీత, విష్ణునామాలను పలకగలగాలి. ఆ విధంగా గ్రంథ పరిరక్షణ జరుగుతుంది. గ్రంథము ద్వారానే మన ధర్మ పరిరక్షణ, మన సనాతన ధర్మ పరిరక్షణ జరుగుతుంది. కనుక ఈ మన గ్రంథాలని, మన శాస్త్రాన్ని కాపాడుకోవటం అనేటటువంటిది ప్రతి ఒక్కరి బాధ్యతగా ఈ రెండు పనులు చేయాలి. రామాయణ, భగవద్గీతాది గ్రంథాలు ఇంట్లో ఉండటం, నారాయణాస్త్రాన్ని తీసుకుని ప్రతిరోజు ఆ రెండు శ్లోకాలు, రామాయణ, భగవద్గీత శ్లోకాలు, విష్ణునామాన్ని ప్రతి గొంతు చెప్పగలగాలి. ఇది రెండవ పని, ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి పని. ఇక మూడవ పని, యథావకాశంగా మీరు ప్రతిరోజు మనకి భా భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిదిన్నరకు గట్టూస్ కరిష్యే వచనంతవాని యూట్యూబ్ ఛానల్లో లైవ్ ప్రోగ్రాం ఉంటుంది. ఐదే ఐదు నిమిషాలు ఉంటాం. ఆ ఐదు నిమిషాల ప్రోగ్రాంలో అందరూ యథాశక్తిగా యథావకాశంగా మీరు పాల్గొంటే ఎవరెవరి నారాయణాస్త్రాన్ని మనమంతా కలిసి పారాయణ చేస్తాం. ఆ రకంగా విస్తృతమైనటువంటి రామాయణ, భగవద్గీత, విష్ణునామ పారాయణలు జరుగుతాయి.
రామాయణ శ్లోకాన్ని చదువుతూ ఒక ధనుస్సుని ఏర్పాటు చేసుకొని భగవద్గీత శ్లోకాన్ని చేస్తూ అందులో బాణాన్ని ఎక్కుపెట్టి విష్ణునామాన్ని చెబుతూ అందులో మంత్రాన్ని ఆవాహన చేసి శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవాని ఎవరెవరి అస్త్రాన్ని నారాయణాస్త్రాన్ని వారు మనోభావపూర్వకముగా మానసికమైనటువంటి విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి అస్త్రాన్ని మనమంతా ప్రయోగం చేస్తే ప్రతిరోజు ఆ రకంగా ప్రయాణం ప్ర ప్రయోగం చేస్తూ ఉంటే ఒక్కొక్క ఒక్కొక్క అస్త్రము వెళ్ళి మన సనాతన ధర్మానికి కీడు కలిగించేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా సత్ప్రవర్తన కలిగింపచేసేటటువంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి అస్త్రాన్ని మనమందరం కూడా ప్రయోగించాల్సినటువంటి అవసరము ఉంది. అది కనీసమైనటువంటి బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత కనుక నారాయణాస్త్రాన్ని తీసుకొని ప్రతిరోజు రాత్రి తొమ్మిదిన్నరకు భారత కాలమానం ప్రకారం లైవ్ ప్రోగ్రాంలో పాల్గొనండి. ఓం అశోకాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అశోకాయ నమః.